ఆఖరుకు దేవుడైనా సరే దాన్ని తన స్వార్థది స్వార్థం కోసం స్వార్థపర రాజకీయాల కోసం ఏ లెవెల్కైనా దిగదారి ఎట్లా పడుకుంటారని చంద్రబాబు నాయుడు అనేది మరోసారి ఆయన బయట పెట్టుకున్నాడు ఐ థింక్ ఆయన వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లోనూ ఎప్పుడు ఫస్ట్ అప్పుడున్న ఏదో క్రైసిస్ వస్తుందో డైవర్ట్ చేయాలి ఇమ్మీడియట్ బహుశా అది మోస్ట్ ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్ ఎవడు ఇవ్వడింది కోట్లాది మంది సెంటిమెంట్లు హర్ట్ చేస్తూ వెంకటేశ్వర స్వామి భక్తుల సెంటిమెంట్లను మనోభావాలను అర్థం చేస్తూ లడ్డూ ప్రసాదంలో జంతువులు ఒక యానిమల్ ఫ్యాట్ కలుపుతున్నారు కలిపిన సప్లై చేశారని వైల్డ్ అలిగేషన్ చేశారు అంతకంటే ఘోరం ఉండదు దాని మీద ఏ రకంగా రియాక్ట్ అయ్యింది మీద సుప్రీంకోర్టుకు మనం సుబ్బారెడ్డి గారు ఆయన చావి వెళ్ళి దాని మీద ఇది నేను సుప్రీంకోర్టు ఇట్స్ అక్కడ కూడా వాళ్ళు కూడా ఇది గౌరవం ఇట్లాంటిది పొలిటికల్ స్టేట్మెంట్స్ ఏ బేసిస్ మీద అట్లా ఇస్తారని కూడా సీరియస్ కామెంట్స్ చేశారు అదంతా హిస్టరీ ఆ తర్వాత దాని మీద సిట్ అనే పేరుతో వేస్తే మొత్తం తన వాళ్ళని ఇక్కడ పెట్టి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు చూసినా ఇంకొకరు చేసిన ఆ మధ్య ఇప్పుడు ఎవరినైతే అరెస్ట్ చేశారో చిన్నప్పన్నని అని నెల క్రితం రెండు మూడు నెలల క్రితం ఎప్పుడు అతన్ని తీసుకెళ్ళి భయంకరంగా హెరాస్ చేసి ఒత్తిడి తీసుకొచ్చి సుబ్బారెడ్డి పేరు చెప్పమని నేను తప్పిస్తామని చెప్పారని ఇవన్నీ అన్నారని చెప్పి అతను వీడియో కూడా రిలీజ్ చేశాడు కోర్టు కూడా వెళ్ళాడు వీళ్ళు పరిధి దాటి వ్యవహరిస్తున్నారు ఇప్పుడు అదే ఆఫీసర్లే ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు వీళ్ళు సిట్ అంటే సిట్ స్టాండ్ అనేది స్టాండ్ ఓన్లీ థింగ్ ఇది ఇక్కడ వచ్చేసరికి సుప్రీంకోర్టు డైరెక్షన్లో సిబిఐ దీని కింద మానిటర్ అనిపి సిబిఐ ఉంటుంది వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయినట్లు అన్నారు కాబట్టి దాన్ని చూపించేసి వీళ్ళు అడ్డంగా రాసుకుంటున్నారు ఆ రిమాండ్ రిపోర్టు చూసినా అట్లే ఉంది ఇప్పుడు అరెస్ట్ చేసి జరిగింది తీరు అట్లాగే ఉంది ఇప్పుడు నోటీసులు ఇచ్చే తీరు అట్లాగే ఉంది దానికి మించి నిన్న సడన్గా నిన్న మధ్యాహ్నం సాయంత్రం నుంచి ఒక ఉప్పెల మాదిరి ఒక ఆర్గనైజ్డ్ కుట్ర ఎట్లా జరుగుతుంది అనేది అందరం చూసాం నిన్న సాయంత్రం ఉన్నట్టుండి ఇంక్లూడింగ్ ఎట్లా మేనేజ్ చేశారో ఎక్కడ ఆకాశంలోంచి ఊడిపడింది ఐడెంటికల్ సిమిలర్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సప్లై చేసిన తయారైన లడ్డు అంతా కల్తీదే అని సిబిఐ ధృవీకరించింది అనేది లైన్తో పెద్ద పెద్ద మీడియా సంస్థల ద్వారా కూడా బేసిస్ ఏంటంటే ఇప్పటికీ ఎవరు అంటే రిమాండ్ రిపోర్ట్లో ఉంది అని అన్నారు ఆ రిమాండ్ రిపోర్టు వచ్చి చూసి దాన్ని చూస్తే దాని ఇండా కట్టుకొత్తలేవున్నాయి దాట్స్ అ డిఫరెంట్ ఇష్యూ బట్ ఇది ఎక్కడ లేదు మరి వీళ్ళకే ఇచ్చారు అలాగే ట్వీటు పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా ఫాలోయింగ్ ఉండే వాళ్ళు ద్వారా ఎట్లా పెట్టించారో తెలియదు కానీ సిమిలర్ అక్షరం కామా ఫుల్ స్టాప్ కూడా ఫుల్ పోకుండా ఏడెనిమిది మందితో ఒకే ట్వీట్ నేషనల్ లెవెల్లో పెట్టించారు అరగంటలో లోకేష్ ట్వీట్ ఇంకా ఆ తర్వాత విజృంభించి కొడుతున్నారు వచ్చేసి అసలు దానికి ఉరుములు లేవు విలువలు లేవు ఏమి ఇది లేదు మెరుపులు లేవు జడివాన కాదు దడ దడ కొట్టేయడం ఏం కొట్టేది ఏంటంటే అసలు విషయం ఏం తెలియట్లా తర్వాత ఆఖరికి రిమాండ్ రిపోర్ట్ రిమాండ్ రిపోర్ట్ చూస్తే ఏముంది ఇప్పుడు సుగంధ్ అనేవాడు అతన్ని రిమాండ్ తీసుకున్నారు అతను సప్లై చేసిన కెమికల్స్తోనే ఈ కల్తీ అనేది చేసి బోలైబాబా కంపెనీ అనేవాడు టీటీడీకి వేరే వాళ్ళ ద్వారా సప్లై చేసేవాడు అని అంటున్నాను ఓకే మరి దీనికి సుబ్బారెడ్డి పిఏగా ఉన్న చిన్నప్పన్న అతను డబ్బులు అడిగి ఇచ్చేశాడు కార్మిపల్లి అది కుదరని అందువల్ల అది క్యాన్సిల్ చేశారు అని క్వశ్చన్ ఈజ్ అదే రిమాండ్ రిపోర్ట్లో వైవి సుబ్బారెడ్డి గారు టీటీజీ చైర్మన్గా ఉన్నప్పుడు ఇరవై రెండులో ఆయన దృష్టికి ఒక అనానిమస్ కంప్లైంట్ వస్తే దాంట్లో సరిగా ఉన్నట్లేదు క్వాలిటీ స్టాండర్డ్స్ ఉన్నట్లేదని తెలిస్తే అప్పటికే తిరుమలలో తిరుపతి లడ్డూ గురించి క్వాలిటీ స్టాండర్డ్స్ పెంచడానికి కూడా హైలీ అడ్వాన్ ఎక్విప్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అంటే మా గవర్నమెంట్ దానికి అవసరం ఆ హయాంలోనే టీటీడీ అని చేసింది అయినా సరే అని చెప్పి మైసూరుకు పంపమని ఆయన డైరెక్షన్ ఇచ్చాడు ఇదంతా రిమాండ్ రిపోర్ట్ ఉంది అక్కడికి పోయి వచ్చింది అక్కడికి పోయి వచ్చిన తర్వాత డైరెక్షన్ ఇచ్చి వచ్చిన తర్వాత అందులో బోలేబాబా అనే దాంట్లో కలిపి ఇది అడల్టరేషను లేకపోతే క్వాలిటీ క్వాలిటీ దానికి తగినట్టు లేదనడంతో దాన్ని స్టాప్ చేశారు సెన్ ఇందులో ఏదన్నా సిన్సియారిటీ నిజాయితీ లేకపోతే దాన్ని ఎందుకు పంపుతారు రిపోర్ట్ రాగానే దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేస్తారు దానికి ఆన్సర్ లేదు పైగా ఇప్పుడు ఏం దానికి ఏం చేస్తున్నారు అడిగినంత ఇవ్వలేదు కాబట్టి ఇంకా దేనికైనా చెప్పచ్చు ఎనీ గవర్నమెంట్ ఏది క్యాన్సిల్ చేసినా ఎవరన్నా ఆఫీసర్ ఏదైనా నిజాయితీతో చేసినా దానికి రికార్డ్స్ క్లియర్గా ఉన్నప్పుడు ఇట్స్ నాట్ ఏదో విమ్సికల్గా వచ్చింది అనగానే తప్పు ఉంది అనగానే క్యాన్సల్ చేస్తే ఏ బేసిస్ మీద అడిగినంత ఇవ్వలేదు అనుకోవచ్చు టెస్ట్కు పంపించి రిపోర్ట్స్ వచ్చి అన్నీ చూసి అండ్ ఎవ్రీథింగ్ ఈజ్ ఆన్ రికార్డ్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయినవి ప్రొక్యూర్మెంట్ డిపార్ట్మెంట్ మిగిలినవి అన్నీ చూసుకొని ప్రాసెస్ పూర్తి చేసి దాన్ని బ్లాక్ లిస్ట్ చేస్తే దాన్ని ఆపేస్తే దానికి ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి ఇది ఇంకా దానికి ఏం ఆర్గ్యుమెంట్ ఏమి ఉంటుంది దట్స్ ఏ పొలిటికల్ స్టేట్మెంట్ అది టీడీపీ స్టైల్ ఆఫ్ మేకింగ్ వైల్డ్ అలిగేషన్స్ అట్లై చేసినారనుకోవచ్చు అనుకోవచ్చు సో దాన్ని ఆపిన తర్వాత వీళ్ళనేది ఆ బోలేబాబా వాడి కూడా ఆ కంపెనీ వేరే కంపెనీల ద్వారా పూర్తి ఈ కెమికల్స్ వీటిని కలిసి తీసుకొని దానికి కెమికల్స్ కలిపి సప్లై చేశారు ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు అనేది అలిగేషన్ చేశారు ఇది నిన్న రిమాండ్ రిపోర్ట్ మేము చూస్తే ఎక్కడ పంతొమ్మిది ఇరవై నాలుగు అనేది లేదు మరి ఏ బేసిస్ మీద ఆ పత్రికలు వాళ్ళ కోట్లు వచ్చిందో వీళ్ళు ఏబీసీస్ని తయారు చేస్తున్నారు తెలియట్లా దాంట్లో కూడా రాసిన దాని ప్రకారం ఆ రిమాండ్ రిపోర్ట్లో అదే రిమాండ్ రిపోర్ట్లో ఉంది ఇరవై నాలుగు జూలై ఎప్పుడైతే ఫస్ట్ వీళ్ళు ఎన్డీడిపికి పంపితే ట్రేసెస్ ఉన్నాయి దీంట్లో వీటికి ఇది సంబంధించిన పామాయిల్ వీటికి రిలేటెడ్ వెజిటబుల్ ఫ్యాట్స్ వీటికి ట్రేసెస్ ఉన్నాయని ఎన్డీడిపి రిపోర్ట్లో ఎప్పుడైతే వచ్చిందన్నారు ఆ ఇరవై నాలుగు జూలై ఆరవ తేదీ పన్నెండవ తేదీ నాలుగు ట్యాంకర్లు వాటిని శాంపుల్ పంపిస్తే దాని నుంచి వచ్చిన తర్వాత రిజెక్ట్ చేసి అవి తిరిగి మళ్ళీ వేరే కంపెనీ ద్వారా వచ్చాయని శ్రీ వైష్ణవి ఇంకో కంపెనీ ఏదో ఏఆర్ దీని ద్వారా వచ్చాయని మళ్ళీ వీరే రాస్తారు అర్థం కాని విషయం ఏంటంటే అది మీ గవర్నమెంటే జూలైలో పోయింది ఆగస్టులో తిరిగి వచ్చి నువ్వు తీసుకున్నావంటే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరిది చంద్రబాబు నాయుడు కదా దాంతోపాటు ఇంకో చోట రాస్తాడు ఇదే రిమాండ్ రిపోర్ట్లో విచిత్రంగా సేమ్ రిమాండ్ రిపోర్టు ఫిఫ్త్ పాయింట్ ఈ సుగంధి అనేవాడు విత్ మినిమల్ క్వాంటిటీ ఆఫ్ గీ అలాంగ్ విత్ కెమికల్స్ నేమ్లీ బీటా క్యారాటిన్ యాసిటిక్ యాసిడ్ ఈస్టర్ గీ ఫ్లేవర్ అండ్ అదర్ అడల్ట్రెంట్స్ టు అడ్జస్ట్ ది ల్యాబ్ టెస్ట్ Values and to maintain aroma in the this adulterated ghee. This was confirmed with the uh, corroborated with the report dated 27 3 2025 of NDDB of CALF, Anand, the laboratory, Mr. Gujarat, that the ghee supplied supplies collected by TTD are primarily a mixture of palm oil. అండ్ పామ్ సిస్టెరీన్ అండ్ పామ్ కెన్నెల్ ఆయిల్ ఇది అంటారు డేట్ ఎప్పుడు అండి ఇది ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఎనిమిది నెల పది తొమ్మిది నెలలు తర్వాత అంటే ఈ శాంపుల్ వైఎస్ఆర్సీపీ హయామ్ శాంపుల్ ఇరవై ఐదులో పంపి చేయించారా లేక ఇరవై ఐదులో వచ్చిన ట్యాంక్లో కూడా ఇట్లా వచ్చిందని ఎన్డీడిబి ల్యాబ్లో వచ్చిందా తెలియదు ఇరవై ఐదులో వచ్చిందాంట్లో కూడా ఎన్డీటి దాంట్లో వచ్చిందంటే నీ హయాంలో నువ్వు వచ్చినాకంటే చంద్రబాబు నాయుడు వచ్చిన ఎనిమిది నెలల తర్వాత జరిగింది అసలు నువ్వు మొత్తం దాన్ని అసలు కాంట్రాక్ట్ ఇచ్చిందే నువ్వు రావడానికి పది రోజుల ముందు పదిహేను రోజుల ముందు వచ్చిన రోజుల తర్వాతే ఫస్ట్ సప్లై వచ్చింది మీ గవర్నమెంట్ వచ్చాక వచ్చిన నువ్వు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం జరిగిన రెండు రోజులకు ధర్మారెడ్డి ట్రాన్స్ఫర్ అయ్యాడు ఇతను ఎవరు మన శ్యామలరావు వచ్చాడు శ్యామలరావు వచ్చాడు ఇంకా అక్కడి నుంచి అలాగే నడిచింది మరి ఇక్కడ అక్కడికి సంబంధించినంతవరకు ఒకవేళ నీకు ట్రేసెస్ అలా కనపడినాయంటే నువ్వు స్టాప్ చేసి ఉంటే మార్చి ఇరవై ఐదులో మళ్ళీ వచ్చాయి దానికి ఆన్సర్ ఈ వీళ్ళలో కాంట్రడిక్షన్స్ రెండవది ఈజ్ ఇట్ పాజిబుల్ ఒక పామాలలో థియరెటికల్లీ సైంటిస్టులు చెప్పేది కూడా ఎస్ ఇట్ మే బీ పాజిబుల్ లైక్ మనకి ఇప్పుడు ఎసెన్సెస్ ఉంటాయి అది ఆ ఫ్లేవర్ వస్తుంది వెనీలా ఫ్లేవర్ అంటారు వాసన వస్తుంది తీసుకురావచ్చు దట్ ఇట్ సెల్ఫ్ తయారు చేసి పెట్టచ్చు అది తీసుకొచ్చి అసలు పామాలినే తక్కువ ఒక కేజీ తీసి మొత్తం మినిమల్ అంట మిగిలిందంతా కెమికల్స్ కలిపి ఆ కెమికల్స్ అన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయంటే సుగంధి వాడు పంపాడు ఎక్కడ నీకెట్ తెలిసిందంటే అక్కడ బ్లూ డ్రమ్ములు ఉన్నాయి ఆ ఫ్యాక్టరీకి పోతే వీడు బోలేబాబా దగ్గర చూస్తే ఇక్కడ బ్లూ డ్రమ్ములు ఉన్నాయి ఈ రెండు కలిసి చూసి అనుకున్నా ఉంటారు పామాలి అని చెప్పి ఇన్వె ఇన్వాయిస్ పెట్టి ఈ కెమికల్స్ తెచ్చి ఇవి కలిపారు ఓకే వాడు కలిపాడు బాగానే ఉంది ఎంతలో ఎంత కలుపుతారు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇదో ఫిఫ్టీ పర్సెంట్ ఇదే అసలు లేకుండా కలిపారా ఈజీ ఇట్ పాజిబుల్ ఒకవేళ చేసింది ల్యాబొరేటరీలో చేయొచ్చు కమర్షియల్ స్కేల్లో కుదురుతుందా అంత చేసేదానికి పడే శ్రమ అది గిట్టుబాటు అవుతుందా పోనీ ఇవన్నీ తెచ్చి లడ్డు అంటే శనగపిండి వాడి లడ్డు చేస్తే అది నిల్వ ఉంటుంది అసలు అన్ని రోజులు నెల రోజులు ఉంటుందా సాధ్యమా ఇవి డౌట్లు లక్ష్యం వస్తాయి కానీ వీటన్నిటినీ పక్కన పెట్టినా కూడా నువ్వు మూడు వందల పంతొమ్మిది రూపాయలకు వైఎస్ఆర్సిపి హయాంలో అంటే మా హయాంలోన టెండర్లు పిలిచింది ఆ రేటు వర్కౌట్ కాదు అంత తక్కువకి ఇచ్చారంటే కల్తీ చేసి ఉంటారు కొంత ఎంతో కొంత అని అజంసన్కు నువ్వు వచ్చినావు దీంట్లో కూడా రాశారు మరి ఆ లెక్కన నీ హయాంలో గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్య రెండు వందల డెబ్భై మూడు రూపాయలకే నువ్వు ఇచ్చినావు మరి అప్పుడు ఎంత కల్తీ అయి ఇంక అసలు ఏమి ఉండకూడదుగా మొత్తం కెమికల్స్ మొత్తం ఏదో వేసి ఉండాలిగా ఇది కాక నిన్నటి నుంచి వీళ్ళు చేసింది ఇది పచ్చిగా యానిమల్ ఫ్యాట్ అంటున్నారు జంతువులు కొవ్వు అని రాస్తున్నారు అసలు అది అది రా రాక్షస ఆనందం ఏదో అర్థం కావట్లే వైఎస్ఆర్సీపీ మీదో జగన్మోహన్ రెడ్డి గారి మీదో ఎలాగో అది బూతులు తిడుతున్నారు అసహ్యంగా మాట్లాడుతున్నారు ఇంకా బిలోది బెల్ట్ ఏ రకంగా చేయాలనేది తప్పుడు కేసులు పెడుతున్నారు ఎప్పుడు ఏదన్నా కొంచెం సమస్య వచ్చినా డైవర్ట్ చేయడం కోసం ఏదో ఒకటి క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు రేపు పెద్ద ఎత్తున ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో జనంతో కదిలి వస్తున్నారు బ్రహ్మాండంగా ర్యాలీలు జరగబోతున్నాయి నిరసన ఆ గొంతుకు పెద్ద ఎత్తున వినబడిపోతుంది అనే ఆ నేపథ్యంలో నిన్నట్టు నుంచి హడావుడిగా దడదడద ఇది పెట్టుకొట్టారు దీని మీద సబ్జెక్ట్ మళ్ళాలా అయితే ఆ ప్రాసెస్లో ఎవరిని హెడ్ చేస్తున్నారో తెలుసా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు అలవాటు అయిపోయినాయి జ చంద్రబాబు నాయుడు అంటే పాల్స్ దీంతో విషయస్ ప్రచారం విష ప్రచారం మిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ ఎంత భయంకరంగా చేస్తాడో ఆయన గ్యాంగ్ ఎట్లా చేస్తుంది అనేది అనుభవిస్తాను కానీ ఇక్కడ అమాయకులైన కోట్లాది మంది భక్తుల సెంటిమెంట్తో ఆడుకుంటున్నారు మనోభావాలతో ఆడుకుంటున్నారు ఇది రెండవసారి ఆ రోజేమో జంతువులు కోని మీ నాయకుడు అంటాడు చంద్రబాబు నాయుడు డైరెక్ట్ దాని ప్రస్తావన లేదు అది లేదు ఎక్కడా రానందుకు ఆ రోజు అట్లా ఎందుకు అన్నాడు అనేది బోన్లో నిలబడి నిలబడి సంజయ్ ఇవ్వాల్సిన ఆయన చంద్రబాబు నాయుడు అది వదిలేసి ఈరోజు ఇంత వైల్డ్ అలిగేషన్సు తలా తోకాలేని కంక్లూషన్సు ఒక బేసిస్ లేదు నిజంగా ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోవడానికి ఎందుకండి దీనికి ఇంత పెద్ద ఇన్వెస్టిగేషన్ అవసరమా ప్లస్ ఇరవై రెండు ఇరవై మూడులో ఏం జరిగింది అనేది ఈరోజు ఎట్లా వస్తున్నారు అరవై అవుతున్నారు మీరు భోలేబాబా నువ్వు పట్టుకుంటే వాడి దగ్గర ఏదైనా సరుకు దొరికితే ఈరోజు తెలుస్తుంది పాతవి చూస్తే రికార్డ్స్ బ్రతుకుతాయి పాతవి ఒకవేళ వాడు పామోలిన్ వాళ్ళ దగ్గర నుంచి బోలే బాబా వాడి దగ్గర అది ఫాల్స్ ఇన్వాయిస్ అని ఏ బీసెస్ మీద అంటే వాడు ఒప్పుకునే వాడే ఒప్పుకున్నాడు అంటాడు ఒప్పుకున్నాడా నువ్వు రాసుకున్నావా నువ్వు ఏం చేసినావు ఎవరికి తెలుసు అసలు వాళ్ళు ఎవరు ఆ పేర్లు అంతా ఎవరు నార్త్ ఇండియన్స్ ఎక్కడెక్కడ పట్టకచ్చు ఏ ఎక్కడెక్కడ ఫ్యాక్టరీలు ఎంటైర్ ఫోర్స్ అంతా దాని మీద పెట్టి ఎవరిని హర్ట్ చేస్తున్నారు మీరంటే భక్తులను మరి దెబ్బ ఘోరంగా అవమానిస్తున్నారు దెబ్బతీస్తున్నారు ఆ ఎమోషన్స్తో ఆడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఆయన అది గుర్తించట్ల మరి ఈ రాక్షసానందం ఇంతవరకైనా పోతాను నేను జస్ట్ టు డైవర్ట్ ది జనం దృష్టిని మళ్ళించడానికి టార్గెట్ వైఎస్ఆర్సీపీ ఆర్సీపీ ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ ఆదరణ తగ్గకపోగా పెరిగింది నీ ఫెయిల్యూర్స్ వల్ల చంద్రబాబు నాయుడు ఫెయిల్యూర్స్ వల్ల ఆయన మోసాన్ని జనం గుర్తించడం వల్ల ఆయన దుర్మార్గ పాలనతో పదహారు నెలల్లోనే విసిగిపోవడం వల్ల పోయినందువల్ల ఏ పాపం పండింది ఇప్పుడు ఏమంటే ఎన్నికలంగా మూడేళ్ళు వెయిట్ చేయాల్సి రావచ్చు జగన్మోహన్ రెడ్డి గారిని మిస్ అయ్యాము అనే భావన జనంలో ఉంది కాబట్టి ఆయన బయట అడుగు పెడితే లక్షల మంది వస్తున్నారు అండ్ పార్టీ ఆదరణ పార్టీ ఆదరణ చెక్కు చదవకపోగా వైఎస్ఆర్సీ విజ్ఞానం పెరిగింది ఇది తట్టుకోలేక కడుపు మండతో బూతులు ఒకటే తక్కువ రాసింది దాంట్లో ఇప్పుడు ఈరోజు చూస్తే కూడా ఏమేం మాటలు రాసినారు అసలు ఇక్కడ ఉండేది ఇది జరిగింది ఏమైందో తెలియదు రిమాండ్ రిపోర్ట్లో ఏముంది వీళ్ళు మాట్లాడే మాటలేదు అవి చూస్తే వెగటు వెగటగలుగుతుంది జనం భరించలేని పరిస్థితి వచ్చింది ఇప్పటికైనా రియలైజ్ అయ్యి ఉంటే ఫ్యాక్ట్స్ బయటికి రావచ్చు కాదని ఎవరన్నా ఎక్కడ మన వైఎస్ఆర్సిపి హయాంలో సిస్టమ్స్ ఇంకా ఫైన్ ట్యూన్ చేసి పెట్టారు ల్యాబొరేటరీ బెస్ట్ పాజిబుల్ లాబొరేటరీ తీసుకొచ్చారు మరింత దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేశావు నువ్వు దాన్ని ఇంప్రూవ్ చేయంగా ఇట్స్ ఏ ప్రాసెస్ టీటీడీ అనేది ఆ పర్చేజ్ కమిటీలో ఎవరు ఈరోజు మీతో కదా వాళ్ళు ఉండేది ఆ పర్చేజ్ కమిటీలో ఉండేవాళ్ళు ఆ రోజు ఉండేవాళ్ళు మీతో ఉన్నారు ఈరోజు వాళ్ళని చేర్చండి అలాగే శ్యామలరావుని ఆయన్ను పిలిపించండి దాని సిట్టుకు వాళ్ళతో వాళ్ళ వాళ్ళ దగ్గర వీళ్ళు కాదు ప్యూర్ సీబీఐ అంటే సిబిఐ వాళ్ళు ఉన్నారు నాటు ఈ ఎవడో ఆ పేర్లు కూడా గుర్తున్నాయి నాకు చిన్నప్పని ఎవరు మీద ఇచ్చారంటే వెంకటరావు అంట అతనే ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ తయారు చేసింది అతనే కేసు ఫైల్ చేసేది వాళ్ళ ఏఎస్పి స్థాయి అధికారి ఎవరో ఆ వ్యక్తి చిన్నప్పటి అన్నప్పుడు బెదిరించాడు నన్ను రెండు రోజులు టార్చర్ పెట్టారు సైకలాజికల్గా బాగా ఇచ్చేసాను వీళ్ళని పెట్టుకుని తయారైతే ఏమవుతుంది మీకు నిజంగా గడుస్తుంటే సిబిఐ అంటే రియల్ సిబిఐని పెట్టండి వాటిని పెట్టి వాళ్ళకి అప్పచెప్పేసి లెట్ దెమ్ డిసైడ్ దట్స్ అ డిఫరెంట్ ఇష్యూ ఇవి తీసుకొచ్చి అవి దీంట్లో అన్ని కంక్లూజన్సే బేస్ లేదు ఇంకొకటి లేదు పరస్పరం కాంట్రాడిక్టరీ ఓ దగ్గర పామాయిల్ ఇది వాడినారంట దగ్గర అసలు వాడలేదంటారు ఓ దగ్గర కొంచెమే వాడినారంటారు మిగిలినంత కెమికల్స్ అంటారు అడ్డగోలు వాటికి సమాధానాలు ఇవ్వలేవు అట్లనే మౌనంగా ఉంటే కొడుతూనే ఉన్నారు సో వీ టు క్లియర్ ఇట్ ఎక్కడ ఎలాంటిది జరగలేదు ఆ రోజు పైగా ఏ దృష్టికి వచ్చినా ఇమ్మీడియట్ చెక్ చేశారు క్వాలిటీ సిస్టమ్స్ ఇంప్రూవ్ చేశారు బెస్ట్ పాజిబుల్ ఇది చేశారు దాన్ని డివియేట్ అయిన వాళ్ళు రిజెక్ట్ కూడా చేశారు మీరు చేత అయితే వాటిని ఇంప్రూవ్ చేయండి తెలుగుదేశం పార్టీ చేత అయితే ఇంకొచ్చి ఇంప్రూవ్ చేయండి